నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే ఈ కర్కాటక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ కర్కట రాశి కిందకు వస్తుంది. అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా మనం ఈరోజు పుష్యమి నక్షత్రం ఈ నాలుగు పాదాల వారి కోసం, ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగు పాదాల వారి కోసం, అలాగే పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగో పాదంలో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా ఈ వీడియోలో మనం ప్రతి విషయం కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఎందుకంటే గత ఈ అష్టమ శనిలో మనకి ఏదైతే ఈ అష్టమ శని అనేది వెళ్ళిపోతుందో ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చితోటి చాలా హ్యాపీగా ఉన్నాం అనేది మనం పక్కన పెట్టినట్లయితే మాత్రం గత ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మనం అనుభవించినటువంటి వ్యధ ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ. ఎందుకంటే మనం కరోనాలో కూడా ఎప్పుడూ కూడా ఇంత ఇబ్బందులు పడలేదు. కానీ మనం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం, ఫ్యామిలీ పరంగా చాలా ఇబ్బందులు పడ్డాం. మరి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల కోసం, ఉద్యోగాల కోసం పడేటువంటి బాధ అయితే వర్ణాతీతమని చెప్పుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కష్టపడి పాపం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాత్రి భవన్లు చదివి వాళ్ళ ఎగ్జామ్స్ రాసి అయినా సరే పాపం ఉద్యోగాల వేటలో అలసిపోయినటువంటి యువత ఎవరైతే ఉన్నారో కర్కట రాశి వాళ్ళు, వాళ్ళు అడిగినటువంటి కామెంట్ సెక్షన్లో మన సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా ఏ పని కూడా ముందుకు వెళ్ళలేదు. ఇటు అమౌంట్ల విషయంలో అవ్వచ్చు, బిల్లుల విషయంలో అవ్వచ్చు, మన ఇచ్చే అప్పుల విషయంలో అవ్వచ్చు, ఏది కూడా సక్రమంగా ఏ పని కూడా అవ్వలేదు. దీనికి తోడుగా మనశ్శాంతి అనేది లేకపోవటం కూడా పాపం కర్కాటక రాశి వారికి చాలా ఇబ్బంది. ప్రతి పని కూడా స్లాగ్ అవ్వడం, ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఏదో పని అవుతుంది అవుతుంది అనుకునే సమయంలో ఆ పని అంతా కూడా ఆగిపోవడం కూడా మనకి జరిగింది. మరీ ముఖ్యంగా ఈ స్టడీ ఏదైతే పిల్లలు చదువుకునేటువంటి ఇబ్బందులు ఎన్నైతే పడ్డారో పాపం ఆ ఇబ్బందులు అంటే తల్లిదండ్రులు కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే మన పిల్లలకి చెప్పలేము. కానీ పిల్లల ఫీజుల విషయం దగ్గర నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా మనం రాత్రి పవళ్ళు కూడా మనం ఎంత ఇబ్బందులు పడ్డాం, ఎంత కష్టపడ్డాం అనేది మనకే తెలుస్తుందండి ప్రతి విషయంలో కూడా. అలాగే మరి మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనకి చాలా మంచే జరగాలి, మంచే జరుగుతుంది అని చాలా హోప్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, చాలా అద్భుతంగానే ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా. మీరు మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టర్లో మన పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ప్రతిభ ఇస్తారు. చాలా వాళ్ళు అనుకునేటువంటి మార్కులు ఏదైతే ఉందో పర్సంటేజ్ చాలా అద్భుతంగా వస్తుంది. అలాగే వాళ్ళు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మా ఎగ్జామ్స్ రాశారో ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవడంతో పాటుగా వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్లో సీటు కూడా సంపాదించుకునేటువంటి పరిస్థితి ఎడ్యుకేషన్ పరంగా పిల్లల విషయంలో ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా వాళ్ళు ఏ కంపెనీలో అయితే అంటే మనం గతంలో చూసాము చాలా కంపెనీలో జాబులు చేస్తున్నారు. అయినా సరే వాళ్ళకి సాటిస్ఫై లేరు. ఇంకా మేము చదివిన చదువుకి మాకున్న తెలివితేటలకి ఇంకొంచెం బెటర్ దాన్ మంచి ఉద్యోగంలో వస్తే ఇంకా బాగుండు అనుకోని చెప్పి పాపం ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, అంటే కం ఈ కంపెనీ నుంచి ఇంకో కంపెనీలకు మారుద్దామని ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా సఫలీకృతం అవుతారు. వీరితో పాటుగా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అయ్యి పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఉద్యోగాల కోసం అనుకునే వారు కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలున్నాయి. అలాగే కొత్తగా రెజ్యూమ్స్ పెట్టుకొని మేము ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి ఉద్యోగంలోని స్టాండర్డ్ అయ్యే అవకాశం కూడా మంచి ప్యాకేజీతో వచ్చే అవకాశం కూడా ఉంది. ఇలాగా ఎడ్యుకేషన్ సెక్టార్‌లో మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా, మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అంటే ముప్పై వచ్చింది, ముప్పై రెండు వచ్చింది. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటే కొంచెం జాబ్‌లో సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుందామని కొంతమంది, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, లేదంటే ఇంట్లో చిన్నవాళ్ళు, ఇక ఇలా రకరకాలైన సమస్యలతోటి ఆ సమస్యలన్నీ కూడా పూర్తయ్యాక మేము మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాము అనుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికి కూడా రెండు వేల ఇరవై ఐదులోనే మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ చేసుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా మనకు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే ఒక కుదుపు కుదిపిందండి వ్యాపార రంగంలో ఉన్నవారికి. రెండు వేల ఇరవై నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కూడా, ఈ జనవరిలో కూడా రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరిలో కూడా చాలా హై ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నారు. బిజినెస్‌లో మంచి లాభాలు గడించొచ్చని. కానీ మనం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా తలకిందులవుతున్నాయి. లాభాల మాట అటుంచి మనకి ఏదో ఈ నెల గడిస్తే చాలురా దేవుడా అన్నట్టుగా పరిస్థితి ఏర్పడిపోయిందంటే చూసుకోండి బిజినెస్ సెక్టార్‌లో ఎంత ఇబ్బంది వచ్చిందో, వ్యాపార రంగంలో ఎంత ఇబ్బందులు పడ్డారో, మనీ సర్క్యులేషన్ కూడా అవ్వడం చాలా కష్టమైపోయింది కర్కటక రాశి వాళ్ళకి. పైనుంచి తెచ్చినటువంటి ఇంట్రెస్ట్లు పెరిగిపోవడం, మనకి రావాల్సినటువంటి డబ్బు మన స- సరైన సమయానికి మన చేతికి అందకపోవడం, ఇలా రకరకాలైనటువంటి ఇబ్బందులతోటి కర్కటక రాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. దీనికి తోడుగా మనకు ఆర్థిక సమస్యలు తోడుగా ఇంట్లోనే కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నటువంటి వాతావరణం, ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఏదైతే ఉందో అది మనకి మనమే ఒకసారి ఒకసారి వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు ఈ మార్చి తర్వాత మనకి బిజినెస్ రంగంలో ఉన్న వారికైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు గడిస్తారు. మంచి అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. సంఘంలో గౌరవం పడు పెరుగుతుంది. అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మన చేతికి అందుతుంది. మనం ఏదైతే ఇతరులకు ఇవ్వాల్సినటువంటి అది బాకీలు అవ్వచ్చు, లేదంటే అమౌంట్లు ఈ విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే అవన్నీ కూడా సెటిల్ చేసుకోగలుగుతాం. వాళ్ళందరికీ కూడా మనం డబ్బు ఇచ్చి గౌరవంగా మనం గౌరవ మర్యాదలుగా మనం సంఘంలో తిరిగే అవకాశం కూడా, కాళ్ళు ఎగరేసుకొని సంఘంలో గౌరవంగా తిరిగే అవకాశం కూడా మనకి ఈ కర్కటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యల నుంచి చాలా రెండు మూడు సంవత్సరాలు విపరీతమైన దగ్గు, ఆయాసం, చ- చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ హార్ట్ ఇబ్బందులు గాని, ఊపిరి తీసుకోవడం గాని, ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడ్డ వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా కొంచెం ఆరోగ్యం అనేది సహకరించే అవకాశం ఉంది మార్చి నుంచి కూడా. అలాగే మనకి కొంచెం టైంకి మంచి అంటే ఎప్పుడైతే మనకండి ఒక్కసారి డబ్బు అనేది మన చేతికి అందుతుందో, మనశ్శాంతి అనేది ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్‌గా మనకొచ్చేటువంటి వ్యాధులు కూడా మీద కూడా దాని తాలూకా ప్రభావం అనేది కనిపిస్తుందండి. ఎప్పుడైతే మనకు ఆందోళన పెరిగిపోవడం, డబ్బు చేతికి అందకపోవడంతోటి ఉన్న వ్యాధులు కూడానండి విపరీతంగా పెరిగిపోతా ఉంటుంటాయండి. అందుకే డబ్బే ధనక ప్రతి దానికి కూడా మూలం అని చెప్తా ఉంటుంటాం. ఆ డబ్బు లేకపోతే మనిషి అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతా ఉంటుంటాయి. డబ్బున్నట్లయితే మాత్రం ఆరోగ్య సమస్యలు కూడా మనం ఏదైనా సరైన సమయానికి ట్రీట్మెంట్ కూడా చేయించుకోగలుగుతామండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా మరీ మరీ చెప్తుంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులొచ్చినా సరే, మనం కొంచెం డబ్బనేది సేఫ్ సైడ్‌గా ఉంచుకోవడం, అది మనకి సరైన టైంలోని, సరైన అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో మనకు ఉపయోగపడుతుంది కర్కట రాశి వాళ్ళకి. ఎందుకంటే మన ఖర్చు విపరీతమైన ఖర్చు. ఎనక ముందు చూసుకోము, రేపటి కోసం ఆలోచించము. ఏదో ఫ్రెండ్ అడిగాడంటే జేబులో నుంచి డబ్బులు తీసి ఇచ్చేయడమే. ఏదో ఫ్రెండ్ ఎక్కడి దగ్గర కూర్చోమన్నాడు సరదాగా పార్టీ కంటే ఎంత డబ్బైనా సరే ఈరోజు కూర్చుండిపోదాం, ఆ డబ్బులు అవ్వగొట్టేయడమే. ఇలాగా ఇవి ఇంట్లో ఖర్చు కూడా విపరీతమైన ఖర్చు. రూపాయికి రూపాయి ప అది పనికొచ్చే ఖర్చు పెడుతున్నావా? పనికి రాకుండా ఖర్చు పెడుతున్నావా? ఏమీ సంబంధం ఉండదు. విపరీతమైనటువంటి ఖర్చులు ఖర్చు పెట్టడం, సమయానికి ఏదైనా ఇంట్లో అత్యవసరమైన పరి ప పరిస్థితి ఏర్పడితే అక్కడికో, ఇక్కడికో పరిగెట్టడం. ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా ఈరోజు నేర్చుకుంటామా? రేపు నేర్చుకుంటామా? ఎల్లుండి నేర్చుకో మనం ఎప్పుడు నేర్చుకోలేకపోతున్నాం. అత్యవసర సమయంలో అటు ఇటు పరిగెట్టడం, అవసరం ఉన్నా లేకపోయినా సరే డబ్బుని విపరీతంగా ఖర్చు పెట్టడం. ఇదొక పెద్ద నెగెటివ్ అనొచ్చు, మైనస్ పాయింట్ అనొచ్చు. మన కర్కట రాశిలో ఉన్నటువంటి పరిస్థితేనండి. మనం ముందు చూపు లే లేకపోవుట అనేది మాత్రం అదొక పెద్ద మైనస్ పాయింటే. కానీ మనం గాని అది గాని కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేసుకున్నట్లయితే మాత్రం డబ్బనేది దాచుకోవడం గాని, లేదంటే సమయానికి డబ్బుని ఏదో ఒక వస్తు రూపేణా గాని, బంగారం రూప పెట్టుబడులు గాని, ఏదో ఒకటి ఇన్వెస్ట్‌మెంట్ చేసుకొని మనం పెట్టుకున్నట్లయితే మనకు అత్యవసరమైన సమయంలోనే అది మనకి చాలా ఉపయోగపడుతుంది. లేదంటే మాత్రం తర్వాత తర్వాత మనం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంటది. అందుకే కర్కట రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా ధనాన్ని మీరు ఏదో ఒక రూపంలోని దాయడానికే ప్రయత్నం చేస్తుండని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మీ చేతి దురద అట్లాగా ఉంటదనమాట. అంటే ఆ మాట అనకూడదు గానీ విపరీతమైన ఖర్చండి. అంటే చెయ్యికి ఇంక అంతు పొంతు ఉండదు. ఆహ్, మన దగ్గర మన జేబులో వెయ్యుంటే వెయ్యి ఖర్చు పెట్టేస్తాం. ఆ రోజు రాత్రికి మొత్తం అయిపించేయాలి అన్నట్టుగానే మనం ప్రయత్నాలు చేస్తుంటాం. ఆ డబ్బు మన చేతిలో ఉన్నంత వరకు కూడానా మనం ఒక పిచ్చోళ్ళకి ప్రయత్నిస్తా చేస్తుంటాం. డబ్బు లేకపోతే మనంత బుద్ధిమంతుడు ఎవరూ ఉండరు. అంత చక్కగా, నెమ్మదిగా, శాంతంగా ఉంటామనమాట. అలాగే మనకు ఒక్కొక్కసారి ఒక కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం కూడా అలాగే ఉంటది. మరి ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వాళ్ళైతే మాత్రం డబ్బుని చాలా గుప్తంగా చేస్తారు. అలాగే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు విపరీతమైనటువంటి ఖర్చులు పెట్టడం.
అంటే ఈ నక్షత్రానికి ఈ నక్షత్రానికి అంత తేడాగా ఉంటుందన్నమాట కర్కట రాశి వాళ్ళకి. అలాగే మనం కొన్ని విషయాలు కూడా ఈ కర్కట రాశి వాళ్ళలోని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా కొంచెం బాగా నిలబెట్టుకోగలుగుతాము. డబ్బు కూడా చేతికి సమయానికి చాలా అందుతుంది. అందుకే కర్కట రాశికి మరీ మరీ చెప్తుంటాను, డబ్బును వేస్ట్ చేయొద్దు. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా మనం అనుకునే దానికన్నా, మన ఎక్స్పెక్టేషన్స్ చేసుకునే దానికన్నా విపరీతమైనటువంటి ధనాన్ని మనం ఆర్జించగలుగుతాం, సంపాదించుకోగలుగుతాం. దాన్ని మీరు కరెక్ట్ టైంలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలుగుతున్నట్లయితే మాత్రం భూమి మీద పెట్టడమో, ఇల్లు కొనుక్కోవడమో, లేదంటే బంగారం మీదో దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మాత్రం ముందు ముందు మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి గొడవలు కానీ సమస్యలు కానీ అవన్నీ సద్దుమణుగుతాయి. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుందండి. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరి వాళ్ళ జీవితం నూతన ఉత్సాహంతో ముందుకు అడుగు వేసే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే ఆశ్లేష నక్షత్రం స్టడీ పరంగా, జాబుల పరంగా ఇంకా ఇది అని చెప్పకండి, ప్రతి పనిలో కూడా వాళ్ళు ఇంకా చాలా అద్భుతం అంటే అద్భుతమనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత ప్రతి పనిలో కూడా సక్సెస్ సాధించగలుగుతారు పునర్వసు నక్షత్రం వాళ్ళు కూడా. అలాగే మన మీద, మన కుటుంబం మీద కూడా ఏడుపు అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది కర్కట రాశులు మరీ మరీ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మనకి ఈ శని భగవానుడు మనల్ని ఏడిపి ఎలా ఇబ్బందులు పెట్టాడో దానికన్నా మనకి నరఘోష అనేది మాత్రం ఈ మీ భార్య భర్తల మీద, ఎందుకంటే మీరిద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్, చాలా అందంగా ఉంటారు భార్య భర్తలు ఇద్దరు, పిల్లలు, కుటుంబం చాలా సుఖ సంతోషాలతో ఉంటారు. అంతటి కుటుంబం మీద ఈ నరఘోష ఏదైతే ఉందో, ఏడుపు ఏదైతే ఉందో, మీరు బాగా రెడీ అయితే చాలు మీ కుటుంబం మీద ఏడుస్తుంటారు. మీరు చక్కగా బండి మీద వెళ్తుంటే చాలు ఏడుస్తూ ఉంటుంటారు. మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే చాలు అందరూ మీ మీద ఏడుస్తూ ఉంటారు. అంటే మీరు ఒక ఈ పని ఆ పని కాదు, మీ కుటుంబంతో గుడికి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, బయటికి వెళ్ళినా మీ పిల్లల మీద, మీ మీద, మీ కుటుంబం మీద అలా ఏడుస్తూనే ఉంటారు. దీనివల్ల చాలా రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారండి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి పెద్ద ఎవరైతే ఉన్నారో, భర్త ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా అవనివ్వచ్చు, అనారోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేసేవాల్సి వస్తుంది. డబ్బు ఎలా ఖర్చు అయిపోతుంటుందో తెలియదు. డబ్బు ఎలా సంపాదించుకున్నా సరే కష్టానికి మనకి మంచినీళ్ళ ఖర్చు అయిపోవడం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు. నాకు అంత బాగానే ఉంది, ఏమీ లేదు, ఏ హాస్పిటల్కి వెళ్ళాను, ఎన్ని చూపించుకున్నాను, అన్ని టెస్టులు బాగానే ఉన్నదన్నారు. అయినా సరే అనారోగ్య సమస్యలు అనేవి విపరీతంగా రావడం, కుటుంబంలో గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధనలు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి ఈ కర్కట రాశి వాళ్ళకి ఉత్పన్నమవుతుంటాయి. అందుకే చెప్తుంటాను, కర్కట రాశి వాళ్ళకి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. దర్శనాలు చేసుకోండి. వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో గాని, కుంకుమతో గాని రాసి కొన్ని ఆకులు తీసుకెళ్ళి పాదాల మీద పెట్టడం గాని, దండగా గుచ్చి మెడలో వేయడం గాని, అభిషేకాలు చేయించుకోవడం గాని, ఆహ్, మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని జపం చేసుకున్నా కూడా మనకి అనేక రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడడమే కాకుండా, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంఘంలో గౌరవం పెరుగుతుంది. అలాగే మనం ఎవరికైనా ఇవ్వాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది ఇవ్వగలుగుతాము. మనకి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనం తీసుకోగలుగుతాము. మంచి పేరు ప్రఖ్యాతులు, ఇల్లు కొనుక్కోవడం ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా జరుగుతుంటాయి. ఇటు ఆధ్యాత్మిక పరంగా, ఇటు దాన ధర్మాలు చేసుకుంటూ, అలాగే మన టైము కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి గోల్డెన్ టైమ్‌గా నడుస్తుంది కాబట్టి, ప్రతి విషయంలో కూడా ప్రతి విజయం కూడా మనదేగా ఉంటుంది కాబట్టి, చాలా చక్కగా ఉంటుందండి జీవితం అంతా కూడా. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. నా ఛానెల్‌ని దయచేసి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నాకు మీకు అందరికీ తెలిసింది కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.